ఇవాళ ప్రభుత్వాన్ని ఏలుతున్న వాళ్ళ మూర్ఖత్వం వల్ల ముఖ్యమంత్రితో సహా మంత్రులంతా కూడా చాలా మూర్ఖంగా తయారైనరు. రాష్ట్ర హక్కులేంది, రాష్ట్ర హక్కులకు ఎట్లా భంగం వాటిల్లుతుంది, మనం ఏమైనా విషయాలు బయటికి మాట్లాడితే అన్న సోయి లేకుండా కాళేశ్వరం మీద వీళ్ళు కుట్రలు చేసి పక్క రాష్ట్రం కంటే దుర్మార్గంగా తెలంగాణకి ద్రోహం చేసిండ్రు, తెలంగాణ రైతాంగానికి ద్రోహం చేసిండ్రు. ఒకవైపు మీరు వాడుకోవట్లేరు కాబట్టి మేము తీసుకుపోతామని చెప్పి చంద్రబాబు నాయుడు కుట్రలు చేస్తున్నాడు. పూర్తిగా మోడీ సపోర్టు చంద్రబాబు నాయుడుకు ఉంది, చంద్రబాబు నాయుడు చేతుల్లో ఉంది కాబట్టి ఇవాళ మోడీ బతుకంతా మొత్తం కృష్ణ అయిపోయింది. కృష్ణ జలదోపిడి సజావుగా పూర్తి చేసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వచ్చిన నీళ్లను కూడా వాడుకునే సోయి లేని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెత్తవాగుడు వాగుతున్నాడు. కేసీఆర్ తీసుకుపోయి ఆంధ్రకు అప్పచెప్పిండు అని మాట్లాడుతున్నాడు. బుద్ధి లేకుండా గత 9 సంవత్సరాల్లో కృష్ణ నీళ్లు మనం ఎన్ని వాడినామో ఈ సంవత్సరం మీరెన్ని వాడినరో కేఆర్ఎంబి స్పష్టంగా చెప్పింది. తెలంగాణ వాటా 20% కూడా వాడలేదు, ఆంధ్రప్రదేశ్ 80% వాడుతుంది అని చెప్పి ఇవాళ ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతున్న నీళ్లు కూడా తెలంగాణవి. ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి సోయి లేకుండా దద్దమ్మలాగా చంద్రబాబుకు మోడీకి దాసోహం అని చెప్పి మీరు వాళ్ళ కాలకాడ పడున్నారు. ఇవాళ కూడా ప్రతి చుక్క ఆంధ్రప్రదేశ్కి పోతుంది అంటే అది తెలంగాణ నీళ్లు, తెలంగాణ వాటా. ఇది వాడుకునే సోయి లేదు కానీ కేసీఆర్ మీద అవాకులు చెవాకులు వెలుకుంటా బతుకుతున్నారు. ప్రజలకు అర్థమైంది మీ బతుకంతా. ఒకవైపు బనకచర్లకు కూడా పెన్నా బేసిన్కు గోదావరి నీళ్ళు తీసుకుపోతా అని చెప్పి చంద్రబాబు నాయుడు హుంకరిస్తుంటే మూతి ముడుచుకొని పన్నేరు. ఏమన్నా అంటే ముడి కడుక్కోకపోతే వాసన వస్తుంది అని ఓ తెలివిలేని మాటలు మాట్లాడుకుంటూ కడుక్కోవాల్సింది గదే కాదు, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మేము చేస్తామని చెప్పి మునగానిలాగా మాట్లాడి రండ మాటలు మాట్లాడి ఇవాళ రండలాగా ప్రవర్తిస్తున్నారు. అది కడుక్కోండి మొదలు, తెలంగాణ హక్కుల గురించి కొట్లాడండి. కడుక్కోవడం అంటే గదైతే తప్ప ఇది కాదు. పోయి నీతి ఆయోగ్ను పోనే పోనని బహిష్కరిస్తా అని చెప్పి మాట్లాడినోడు ఈడీల పేరు పెట్టంగానే ఇవాళ అది మాట్లాడుకోవడం కొరకు, మోడీ కాలు పట్టుకోవడం కొరకు నీతి ఆయోగ్ సమావేశానికి పోతున్నా అని చెప్పి దాన్ని తప్పించుకోవడం కొరకు ముందు రోజే కడుక్కోకుంటే వాసన వస్తుంది, ఇంకోటి చేయకపోతే ఇంకోటి అవుతుంది అని చెత్త మాటలు మాట్లాడిపోయిండు. ప్రజలు అర్థం చేసుకోలేని ఏం కారు. ఇవాళ కృష్ణా గోదావరిలో తెలంగాణ నీళ్లు వాటా కోల్పోయే ప్రమాదం వచ్చింది. తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలంగాణ రైతాంగం అందరూ కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కేసీఆర్ నాయకత్వంలో మరో ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ వాదులందరూ కూడా మరొక ఉద్యమాన్ని మన నీళ్ళను కాపాడుకోవడం కొరకు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం సోయి లేకుండా ఉంది. అందరు మంత్రులు ఇరుక్కొని ఉన్నారు. కమిషన్ల దందాల, రకరకాల దందాలల్లా ఎక్కడ కేసులు అయితాయో, ఎక్కడ చంద్రబాబు నాయుడు కోపం తెప్పిస్తే మోడీతో ఎక్కడ కేసు పెట్టిస్తాడో అన్న భయానికి చంద్రబాబు కాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు, మోడీ దగ్గర పైరవీలు చేసుకోవడం కొరకు తప్ప తెలంగాణ రైతాంగం పట్ల కానీ, తెలంగాణ ప్రజల పట్ల కానీ, తెలంగాణ హక్కుల పట్ల కానీ సోయి లేకుండా ఉన్నాయి. ఎట్టి పరిస్థితులలో కూడా ఇవాళ రాష్ట్రంలో బీజేపీ కూడా 8 మంది ఎంపీలు ఏం చేస్తున్నారో సమాధానం చెప్పాలి. 1,60,000 కోట్లు కేవలం 2 ప్రాజెక్టులకే ఇస్తా అని చెప్పి కేంద్రం చెప్పింది ఆంధ్రప్రదేశ్ కంటే. మరి తెలంగాణ పరిస్థితి ఏంది? ఎందుకు తెలంగాణలో బీజేపీ ఎంపీలను గెలిపించినట్టు ప్రజలు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. తెలంగాణలో ఉన్న బీజేపీ ఎంపీలు కావచ్చు, కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, ఒక్క ప్రాజెక్టునైనా తెలంగాణలో సాధించలేకపోతే మీరు రాజీనామాలు చేయడం మంచిది. ఎంపీలు అందరూ కూడా చేతగాని దద్దమ్మలాగా పోయి పార్లమెంట్లో కూర్చోవడం కంటే మేము రండలము అని చెప్పి వచ్చి రాజీనామాలు చేయడం మంచిది.